Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అమృత యూనివర్సిటీ దగ్గర ఉన్న E12 రోడ్ దగ్గర అయితే ఉన్నాము. చాలా మంది E12 రోడ్డుకి సంబంధించి అప్డేట్ ఇవ్వమని చెప్పి అయితే అడుగుతున్నారు. కనెక్టివిటీ పరంగా ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ నుండి ఇప్పుడు ట్రావెల్ చేయొచ్చా, ఈ రోడ్డు వైపు నుండి వెళ్ళొచ్చా అని చెప్పి అయితే అడుగుతున్నారు. ఈ రోడ్డు వైపే రెండు యూనివర్సిటీలు కూడా ఉన్నాయి, అమృత ఇంకా SRM యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. ఈ రోడ్డు ఎర్రబాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండతో ఎండ్ అవుతుంది. మొత్తం 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ప్రెసెంట్ విజయవాడ వెస్ట్ బైపాస్ నుండి ఏంటంటే E15 road దగ్గర సర్వీస్ రోడ్ యూజ్ చేసుకొని ఈ సర్వీస్ రోడ్డు ద్వారా ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఒక మట్టి రోడ్డు అయితే ఉంది, సర్వీస్ రోడ్డు. ఆ సర్వీస్ రోడ్డు ద్వారా 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ రావచ్చు, అంటే వచ్చే అవకాశం అయితే ఉంది. పూర్తి స్థాయిలో ప్రెసెంట్ ఏంటంటే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మధ్యలో ఈ ఎంబీ పవర్ లైన్స్ కి సంబంధించిన డక్టుల నిర్మాణ పనులు, స్టోమ్ వాటర్ డ్రైన్ కి సంబంధించిన డక్టుల నిర్మాణ పనులు అయితే ఇటువైపు జరుగుతున్నాయి. అంటే అమృత యూనివర్సిటీ వైపు ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇంకా SRM యూనివర్సిటీ వైపు ఏంటంటే ఈ రోడ్డు మొత్తం 50 మీటర్స్.